AP deputy CM Pawan Kalyan మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారం కోసం బయలుదేరారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ముంబైకి బయలుదేరారు. ఎన్డీఏ అభ్యర్థులకు మద్దతుగా పవన్ 2 రోజుల పాటు మహారాష్ట్రలో ప్రచారం నిర్వహించనున్నారు. 2 రోజుల పాటు జరిగే ప్రచారంలో పవన్ మొత్తం 5 ప్రాంతాల్లోని సభల్లో 2 చోట్ల రోడ్ షోలో పాల్గొంటారు. మరట్వాడ, విదర్భ, పశ్చిమ మహారాష్ట్ర రీజియన్లలో pawan kalyan ప్రచారం చేయనున్నారు. ఇవాళ నాందేడ్ జిల్లాలో పవన్ బహిరంగ సభలో పాల్గొంటారు. అనంతరం భోకర్ నియోజకవర్గంలో బహిరంగ సభలో పాల్గొంటారు. రాత్రి షోలాపూర్లో రోడ్ షోలో పాల్గొంటారు. రేపు ఉదయం చంద్రపూర్ జిల్లాలోని బలాపూర్ పట్టణంలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. సాయంత్రం పూణే కంటోన్మెంట్ నియోజకవర్గం పరిధిలో పవన్ రోడ్ షోలో పాల్గొంటారు. AP deputy CM Pawan Kalyan మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారం కోసం బయలుదేరారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ముంబైకి బయలుదేరారు. ఎన్డీఏ అభ్యర్థులకు మద్దతుగా పవన్ 2 రోజుల పాటు మహారాష్ట్రలో ప్రచారం నిర్వహించనున్నారు. 2 రోజుల పాటు జరిగే ప్రచారంలో పవన్ మొత్తం 5 ప్రాంతాల్లోని సభల్లో 2 చోట్ల రోడ్ షోల్లో పాల్గొంటారు. మరట్వాడ, విదర్భ, పశ్చిమ మహారాష్ట్ర రీజియన్లలో pawan kalyan ప్రచారం చేయనున్నారు. ఇవాళ నాందేడ్ జిల్లాలో పవన్ బహిరంగ సభల్లో పాల్గొంటారు. అనంతరం భోకర్ నియోజకవర్గంలో బహిరంగ సభలో పాల్గొంటారు. రాత్రి షోలాపూర్లో రోడ్ షోలో పాల్గొంటారు. AP deputy CM Pawan Kalyan రేపు ఉదయం చంద్రపూర్ జిల్లాలోని బల్లాపూర్ పట్టణంలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. ఇక సాయంత్రం పూణే కంటోన్మెంట్ నియోజకవర్గం పరిధిలో పవన్ రోడ్ షోలో పాల్గొంటారు.